ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్ కి కాంటాక్ట్ చేయండి.
అంటారు చదువుకున్న డిగ్రీలు ఏం పనికొస్తాయి, ఎక్స్‌పీరియన్స్ పనికొస్తది, ప్రాక్టికాలిటీ ప్రాక్టికాలిటీ అని చెప్పి కొంతమంది ఉంటారు.
అవును madam.
మీరు ఒక example.
Seriously thank you madam. So, ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేసే వాళ్ళందరూ కూడా ఎంబీఏలు వీళ్ళందరూ వస్తూ ఉంటారు నాకు ఇంటర్వ్యూస్‌కి. ఏదో సమ్ ఏదైతే ఆర్గనైజేషన్‌లో వర్క్ చేస్తానో ఆటోమేటిక్‌గా మార్కెటింగ్ అనేటప్పటికి ఇంటర్వ్యూస్ నేనే తీసుకోవాలి. సో, తీసుకునేటప్పుడు ఎంబీఏలు, ఎంసీఏలు చేసినప్పటికీ వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ అంటే సొసైటీ నాలెడ్జ్ ఉండదు. డిగ్రీ నాలెడ్జ్ ఉంటది. సొసైటీ నాలెడ్జ్‌తో ఎంబీఏ మార్కెటింగ్ చేసి ఏం చేద్దాం? సొసైటీ నాలెడ్జ్ లేకుండా, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ లేకుండా ఉంటుంది.
ఆల్రెడీ మార్కెటింగ్ కోర్స్ చేసిన వాళ్ళకి సొసైటీ నాలెడ్జ్ ఉండదని మీరు చెప్తున్నారు.
అవునండి.
సో బుక్ నాలెడ్జ్ వేరు, ప్రాక్టికల్ నాలెడ్జ్ వేరు.
ప్రాక్టికల్ నాలెడ్జ్ క్వైట్ వేరు మేడం. ఎందుకంటే బుక్ ఇప్పుడు 29 మేడం.
మీ ఏజ్ ఎంత ఇప్పుడు? 29కి మీరు అచీవ్ కూడా చేస్తారు. జాబ్ కూడా వదిలేసానని చెప్పారు కదా మీరు?
అవునండి. రీసెంట్‌గా ఒక హాస్పిటల్‌కి డైరెక్టర్, 3 హాస్పిటల్స్‌కి మార్కెటింగ్ డైరెక్టర్‌గా చేశాను మేడం. నా salary 2.25 lakh per month. But I just want to hold. ఎందుకంటే ఎక్కడో కంప్రెస్ అవుతున్నా, ఎక్కడో పేషెంట్స్‌కి న్యాయం చేయలేకపోతున్నా, ఎక్కడో పబ్లిక్‌కి సర్వీస్ ఇవ్వలేకపోతున్నా. సో, నా ద్వారా సర్వీస్ ఎళ్ళాలి అంటే సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ ఒకటే కాదు. పర్ఫెక్ట్ సోర్స్ అనేది సొల్యూషన్ అనేది చూపించాలని ఒక కాన్సెప్ట్ తీసుకొని మార్కెటింగ్ అనే విషయాన్ని పక్కన పెట్టి ఒక హెల్త్ అడ్వైజర్‌గా సొసైటీకి ఉందాం. సొసైటీలో ఉన్న ప్రతి జనానికి హెల్త్ అడ్వైజర్‌గా ఉందాం. అసలు వాళ్ళ ఇబ్బందులేంటి? వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళకి ఒక క్లారిటీ లేదు. సో, క్లారిటీ అంటే పొద్దున్నే యోగా చేయి, డైట్ చేయి, ఇయన్నీ నాకు అక్కర్లేదు మేడం. ఏదైతే నీకు ఇబ్బంది స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయిన వెంటనే నాకు తెలియాలి.
కరెక్ట్. 30 ఏజ్‌లోనే చాలా మందికి హార్ట్ అటాక్ రావడం అనేది పెద్ద సమస్య ఇప్పుడు. ఎవరికీ అర్థం కావట్లేదు.
ఎవరు చెప్పారు మేడం 30 ఇయర్స్‌కి హార్ట్ అటాక్‌లు వస్తున్నాయని మీకు?
రావట్లేదా?
లేదు మేడం.
30, 40 ఇయర్స్‌కి Gym చేసే వాళ్ళకి ఫేక్ న్యూసా ఇదంతా?
No. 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 అస్సల. కరెక్టే మేడం. Correct news.
Correct న్యూసేనా?
7th year కూడా హార్ట్ అటాక్‌లు వచ్చి చనిపోయిన పిల్లలున్నారు.
ఓహో! 30 ఇయర్స్ కాదు, 7th year.
7 ఇయర్స్‌కి కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయిన పిల్లలున్నారు.
సో
దానికి రకరకాల రీజన్స్. ఒకటి ఫుడ్ హ్యాబిట్స్, ఒకటి నేచరు, నేచర్‌లో ఉన్న పొల్యూషను, 3 డిఫరెంట్ సినారియోస్. అంటే పిల్లల్లో కూడా ప్రెషర్. లైక్ ఎల్‌కేజీకి why they are taking 1 lakh salary అంటే then pressure. Unwanted pressure. ఏసీలో పెంచుతున్నాం కదా అని చూపిస్తారు తప్ప అక్కడ ఉండే ప్రెషర్ అనేది పిల్లలకే తెలుస్తది. It's not about the royalty and loyalty. So, అదే గెయిన్ చేయలేకపోతున్నారు. సో, దానివల్ల ఇప్పుడు ఆల్మోస్ట్ నేను మార్నింగ్ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మెట్రో స్టేషన్‌లో ఒక అమ్మాయి మెట్రో ట్రైన్ దిగుతూ దిగుతూ రాయదుర్గ్‌లో కళ్ళు తిరిగి నా మీదే పడిపోయింది. So, she is working in Tech Mahindra. పట్టుకున్న we are not able to handle, నేను నా పక్క తోటి ప్యాసింజర్స్. రీజన్ ఏంటి అంటే పక్కన కూర్చోపెట్టేటప్పటికి మాట్లాడుతుంటే వామిటింగ్స్ అయిపోతున్నాయి. సో, నాకున్న బేసిక్ సెన్స్‌తో నేను జస్ట్ అనలైజ్ చేశా. ఏంటి మొత్తం కౌన్సెలింగ్ చేయడం, కూర్చొని నా వర్క్ అంతా పక్కన పెట్టేసి ఆవిడతో మాట్లాడితే, ఏం తిన్నావమ్మా అంటే తినలేదు సార్ అంది. ఎందుకు తినలేదంటే టైం అయిపోతుంది సార్. సో, టైం అయిపోతే బాక్స్ క్యారీ చేయడము, తినడము, మరి ఇలా మెట్రోలో ఏంటంటే తప్పదు sir, pressure. Only word pressure. తిండికి ప్రెషరా, ఇంట్లో ప్రెషరా, శాలరీ ప్రెషరా, ఏదైనా అంటే ప్రెషర్. సో, ప్రెషర్ వల్ల ఏమైందంటే షుగర్ డౌన్ అయ్యి బీపీ రైజ్ అయింది. సో, అక్కడున్న
జస్ట్ జాబ్‌లో వెళ్ళే ఒక అమ్మాయి.
ఒక అమ్మాయి her age is 24.
25, 4 చెప్పిందా?
24.
సో నెక్స్ట్ ఏంటంటే ఆవిడకి హార్ట్ అటాక్‌కి రెడీగా ఉంది. So she is getting ready to face heart attack. ఎందుకంటే ఆవిడకు ప్రెషర్.
ప్రెషర్.
సో ఎంత సంపాదిస్తున్నావు అనేది కాదు, ఎంత ప్రశాంతంగా ఉంటూ సంపాదిస్తున్నావు అనేది అనలైజ్ చేసుకోవాలి. సో ప్రెషర్ లేని జాబ్ అయితే లేదు మేడం. సో నేనేమంటానంటే లైక్ ఎంప్లాయ్‌మెంట్‌ని నేను చిన్న డెఫిషియన్సీతో వాడుతున్నాను. సో అంటే ఒక జాబ్‌ని, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా అది చేసే ఎదిగాను, దాంట్లో కూడా డౌట్ లేదు. జాబ్ is a ఒక మినీ పాయిజన్. అంటే ఆ పాయిజన్ అనేది ఆ గమ్ముని ఎవరు కూడా డిఫైన్ చేయలేం. ఎందుకంటే అది చాలా సేపు స్వీట్‌గానే ఉంటది. తర్వాతే అది పాయిజన్ అని తెలుస్తది. ఎందుకంటే దీంట్లో స్ట్రక్ అయిపోతున్నారు.
స్లో పాయిజనా?
Slow poison. ఇదంతా స్ట్రక్ అయిపోతున్నాం అందరం. అంటే ఎంత తెలివైనోళ్ళు ఉన్నారో తెలుసా మేడం? మా మార్కెట్‌లో ఎంత నాలెడ్జ్, లైక్ మనం చాలా రీల్స్‌లో గట్టా చూస్తూ ఉంటాం. రోడ్డు పక్కనే కూరగాయలు అమ్ముకునేది ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. ఆవిడ ఎవరో ఒక ఆవిడ ఏదో తేరి మేరీ పాట పాడింది. సో ఈయనని మట్టిలో మాణిక్యాలు. వీళ్ళని డిఫైన్ చేసి ఫైండ్ ఔట్ చేస్తే సంపాదించినోళ్ళు లేరు. సో కాబట్టి నేనేం చెప్తానంటే మార్నింగ్ చూసిన ఎగ్జాంపుల్ బేస్ చేసుకొని చెప్తున్నా. ఇదేం ప్రిపేర్ అయ్యి రాలేదు. మార్నింగ్ లైవ్ ఎగ్జాంపుల్ నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. అమ్మ ఎంతుంది, ఏం చేస్తారు డాడీ అంటే డాడీది ఒక మంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చెప్పింది. మమ్మీది ఒక మంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చెప్పింది. సో వాళ్ళు ఉండే అట్మాస్ఫియర్‌కి వాళ్ళ అమ్మాయి చెప్పిన స్టోరీకి ఈ అమ్మాయి జాబ్ కాదు ఇంకో 20 to 30 years కూర్చుని తినొచ్చు. కానీ అదొక జాబ్ అనేది ఒక ప్యాషన్, ఎడ్యుకేషన్ చేశాం కాబట్టి ప్యాషన్. సో ప్యాషన్ ప్యాషన్‌లా చేస్తే కంఫర్ట్, ప్యాషన్ ప్రెషర్‌తో చేస్తే discomfort. So you are ready to pay bills for some of the corporate hospitals. ఎందుకంటే నీకు అక్కడ ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి.
ఓహ్ my God! కరెక్టే. This is the ground reality. మీరు చెప్పింది కరెక్ట్. సో, ఇందాక ఇన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం గానీ, నాకు ఇందాక అది బ్యాలెన్స్ అలా ఉండిపోతుంది.
Yes ma'am.
Like మీరు జర్నీ చెప్తూ ఉన్నారు కదా మధ్యలో. సో, ఆ స్టేజ్ నుంచి ఆ ప్రాజెక్ట్‌లో లెవెల్స్ నెక్స్ట్ పెరుగుతూ వచ్చారని చెప్పారు కదా!
పెరుగుతూ వచ్చాను మేడం. తర్వాత గవర్నమెంట్‌లో లైక్ తెలుగుదేశం పార్టీలో ఒక మంచి రోల్స్ చేశాను. పోలవరం ప్రాజెక్ట్‌కి విజిటర్స్‌కి ఇన్‌చార్జ్‌గా చేసి అక్కడ చాలా మందికి పోలవరం ప్రాజెక్ట్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేశాను.
హ్మ్. హ్మ్. ఓహ్!
సో ఆ!
అదే మీ ప్రొఫైల్‌లో పిక్చర్‌కి కారణం.
ఆ! అదే మేడం.
అక్కడ వర్క్ అంటే జస్ట్ నార్మల్ పొజిషన్ నుంచి వర్క్ తెలుసుకొని డెవలప్‌మెంట్ అక్కడే స్టార్ట్ అయింది.
అక్కడే స్టార్ట్ అయింది మేడం.
ఎన్ని ఇయర్స్ ఓవరాల్‌గా మీరు అక్కడ వర్క్ చేసింది? ఎంత అట్ the time? ఆ పోలవరం దగ్గరలో మీరు వర్క్ చేయడం?
ఎక్కడ మేడం? పోలవరంలో హార్డ్‌లీ 8 మంత్స్ మేడం.
8 మంత్స్‌లోనే అంతవరకు.
8 మంత్స్‌లో పోలవరం ప్రాజెక్ట్ ఇన్‌చార్జ్. అక్కడ పోలవరం ప్రాజెక్ట్ గురించి కర్త, కర్మ, క్రియలాగా అక్కడ ఏం జరుగుతుంది? ఎలా జరుగుతుంది? వర్క్ ఏంటి? దాని బెనిఫిట్స్ ఏంటి? లాస్ ఏంటి? మంచేంటి? చెడేంటి? కంప్లీట్ అనలైజ్ తెలుసు.
మొత్తం తెలుసు.
నాకు తెలుసు. నాతో పాటు ఒక 10 లక్షల మందికి తెలిసేలా కూడా చేశాను. ఒక టీమ్ బిల్డ్ చేసి అక్కడ.
ఓకే. ఓహ్! nice.
With the support of Nara Chandrababu Naidu garu and team అందరితో.
హ్మ్. హ్మ్. Team support. అప్పుడు మీరు వర్క్ చేసినప్పుడు ఆయన సీఎంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు.
ఆయన సీఎంగా ఉన్నారు మేడం.
సో, అట్లా
సో తర్వాత ఏమైందంటే ఎప్పుడైతే గవర్నమెంట్ లాస్ అయ్యాం. గవర్నమెంట్ లాస్ అయ్యాక ఆటోమేటిక్‌గా ఆ వర్క్స్ అన్ని హోల్డ్ అయినాయి.
మళ్ళీ ఆగిపోయింది.
మళ్ళీ ఆగిపోయినాయి. అంటే మళ్ళీ జీరో.
మళ్ళీ జీరో.
మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో ఎవరు ఎవరికి కూడా 100% సపోర్ట్ ఇవ్వరు. ఎవరైనా ఎవరికి ఏం చేస్తారంటే చెయ్యి అందిస్తారు. జస్ట్ మనం ఏంటంటే that we shouldn't expect golden spoon. Just ఒక ప్లాస్టిక్ స్పూన్‌లా చెయ్యి అందించారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని దాన్ని ఎప్పుడైతే లాస్ అయ్యామో ఆటోమేటిక్‌గా గోల్డెన్ స్పూన్ పెట్టినట్టే పెట్టి లాగేశారేంట్రా అనే ఫీలింగ్‌లోకి ఎళ్ళకుండా, మనకిచ్చింది ప్లాస్టిక్ స్పూనే, మనం రికగ్నైజ్ చేయడానికి ఈ టైం పట్టింది. అది గోల్డ్ అనుకున్నాం మనం, అది కోటింగ్ అది అని ఒక విషయాన్ని రియాలిటీలో ఫైండ్ ఔట్ చేసుకొని, ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు.
<chuckles>
ఫ్యామిలీకి ఇన్‌కమ్ సోర్స్ ఆగిపోయింది సడెన్‌గా.
హ్మ్. హ్మ్.
సో, గవర్నమెంట్ చేంజ్ అయింది. సో, గవర్నమెంట్‌తో ఎందుకు లింక్ అంటే చేసిన వర్క్ వాళ్ళతో చేశాను. నాకు ఇన్‌కమ్ కావాలి.
హ్మ్.
సో, నాకు ప్యాషన్ ఏంటంటే ఇన్‌కమ్ కావాలి. సో, ఇన్‌కమ్ కావడానికి నాకు సోర్స్ ఎక్కడ దొరికిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలో దొరికింది.
హ్మ్.
సో, అక్కడ అయిపోయింది. పోనీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక పోనీ వాళ్ళు ఇచ్చినా నేను చేస్తాను. But they used to refuse all the things.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, ఏం చేయాలో తెలియక అండ్ నేను అప్పటికే చాలా మందిని ట్రైన్ చేశాను. ఒక తెలుగుదేశం పార్టీలో కార్పొరేటర్‌ని, కౌన్సిలర్స్‌ని, ఒక లీడర్‌షిప్ మీద నాకు గురువులున్నారు. మద్దిపాటి వెంకటరాజు గారని, మాగంటి రూప గారని. సో, ఇలా పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళు గైడ్ చేస్తే వాళ్ళ ద్వారా నేను చాలా మందిని ట్రైన్ చేసి, కౌన్సిల్ చేసి ఒక లీడర్‌షిప్ వర్క్స్ అన్ని చేశాం.
హ్మ్.
సో, చేసిన తర్వాత నాకున్న రిలేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. మంచి రిలేషన్స్.
హ్మ్.
కానీ ఎవరిని ఎప్పుడైతే గవర్నమెంట్ కొలాప్స్ అయ్యాక ఎవ్వరి ఇబ్బందులు వాళ్ళకుంటాయి.
హ్మ్.
సో, ఎవరిని బెగ్ చేయకుండా సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ సడెన్‌గా ఆగిపోయింది. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఇంట్లో మమ్మీ, డ్యాడీ గోల పెడుతున్నారు. అండ్ గోల పెట్టడం ఇన్ the sense వాళ్ళేం చేయలేకపోతున్నాము. సడెన్‌గా ఎదిగొచ్చే టైంకి ఇలా పాడైపోయాము. నీకు ఇలాంటి మంచి సోర్స్ ఇచ్చుంటే ఈరోజు మంచి పొజిషన్‌లో ఉందు. నన్ను నమ్ముకుని ఎంతోమంది బాగుపడ్డారు. నాకు
ఇది true.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.